నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఈ రోజుల్లో ఏదైనా కూడా అలా మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా సర్రున తిప్పేసుకొని పచ్చళ్ళు చేసుకుంటున్నాం కదా. అలా కాకుండా నేను ఇవాళ ఈ వీడియోలో చూపించే ఈ పచ్చడిని మాత్రం మీరు రోట్లో నూరుకొని చేసుకుంటే ఆ టేస్టే వేరండి. మీరందరూ కూడా ఈ రోటికి ఫ్యాన్ అయిపోతారనమాట. ఏ పచ్చడి చేసుకున్నా ఇలానే రోట్లో నూరుకొని చేసుకుందామని అనుకుంటారో అంత టేస్టీగా ఉంటుంది, అంత కమ్మగా ఉంటుంది ఈ chinthpandu pachadi. అది కూడా ఇది నేను పాతకాలం స్టైల్లో చేస్తున్నాను. ఇది మా అమ్మమ్మ చేసేదంట. సో అదే రెసిపీ ఇక్కడ మా అమ్మ చేసి చూపించింది ఈ వీడియోలో. సో నేను ఇక్కడ వీడియో తీసుకొని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది చాలా అంటే చాలా కమ్మగా రుచిగా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీ అయిన chinthpandu pachadi అది కూడా పాతకాలం స్టైల్లో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపించేస్తాను. నేను ఇక్కడ రోట్లో ఇలా ముందుగా ఒక వన్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేసింది అమ్మ. ఆ తర్వాత ఇలా రో రోకలతోని ఇలా మంచిగా దంచుకోవాలి. చూసారా, ఈ విధంగా కొంచెం నలిగేంత వరకు జీలకర్రను ఇలా మంచిగా దంపుకోవాలి. ఈ విధంగా బరకగా జీలకర్రను మంచిగా దంచుకున్నాక ఇందులోకి ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని ఇలా మంచిగా పొట్టు వలుచుకొని ఇందులోకి వేసుకొని వీటిని కూడా మంచిగా ఒకసారి దంచేసుకుందాము. ఇలా వెల్లుల్లిపాయలు కూడా మంచిగా దంచుకున్నాక ఇందులోకి నేను ముందుగానే ఒక వంద గ్రాములంత చింతపండును మంచిగా నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఈ నారలు ఏదైతే ఉంటుందో నారలు గింజలు అదంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా నానబెట్టుకొని పెట్టుకోవాలి. వాటర్ ఏమీ వేసుకోకుండా ఇలా ఓన్లీ చింతపండు మాత్రమే ఇందులోకి వేసుకోవాలి. ఇలా చింతపండును మంచిగా నానబెట్టి తీసుకుంటే మనము ఇలా నూరుకునేటప్పుడు ఈజీగా నలిగిపోతుందండి, ఎక్కువ శ్రమ అవసరం లేదు. నేను ఇక్కడ వంద గ్రాముల చింతపండు నానబెట్టుకున్నాను కదా, దానికి తగ్గట్టు నేను ఇక్కడ క్వాంటిటీస్ చూపిస్తున్నాను. మీరు ఎంత చింతపండు నానబెట్టుకుంటున్నారో, ఎంత పచ్చడి మీకు కావాలో దానికి తగ్గట్టు ఈ కారం, ఉప్పు, మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఇలా చింతపండు మంచిగా నలిగిపోయాక ఒక మూడు స్పూన్ల కారం, అలాగే మనకు రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు కారం వేసుకున్నాక ఈ చింతపండులోకి ఇలా మంచిగా వీటిని నూరేసుకోవాలి. చింతపండు కూడా మంచిగా ఇలా మెత్తగా నలిగేంత వరకు మంచిగా ఇలా నూరుకోవాలి. ఇలా ఒకసారి బాగా నూరుకున్నాక ఒకసారి టేస్ట్ చేసుకోవచ్చండి. మనకి ఏదైనా కారం ఉప్పు తక్కువ అనిపిస్తే ఒకసారి యాడ్ చేసేసుకొని మంచిగా ఒకసారి బాగా నూరేసుకోవచ్చు. సో నేను ఇక్కడ కొంచెం నేను ఇక్కడ టేస్ట్ చేసి చూసాను, కొంచెం కారం తక్కువ అనిపించింది. నేను ఇక్కడ కారం అలాగే కొంచెం ఇక్కడ ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా నూరేసుకుంటున్నాము. ఇలా ఇదంతా కూడా మంచిగా మెత్తగా నూరుకునేంత వరకు మంచిగా ఓపికగా ఇలా మంచిగా మనము నూరుకోవాలి.
ఇలా ఇదంతా కూడా మెత్తగా ఒకసారి నూరేసుకున్నాక మిగతా ప్రాసెస్ మనం చూసేద్దాము. నేను ఇక్కడ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇక్కడ చూడండి, నేను ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా పొడువుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకున్నాను. మనం ఎలాగైతే బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకుంటాం కదా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, అలాగే ఈ పచ్చడికి కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మంచిగా ఉల్లిపాయలని వేయించి తీసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మంచిగా వేగుతూ ఉన్నప్పుడు నేను ఇందులోకి జీలకర్ర వేసాను. జీలకర్ర ముందే వేసుకుంటే అది ఉల్లిపాయలు వేగేంత వరకు జీలకర్ర మాడిపోతుంది. అలా కాకుండా ఇలా ఉల్లిపాయలు మంచిగా వేగాక ఇందులోకి నేను జీలకర్ర యాడ్ చేస్తున్నాను. అలాగే ఫైనల్గా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా కలిపేసుకుందాము. మనము చింతపండు పచ్చడిలోకి జనరల్గా మనం పచ్చి ఉల్లిపాయలని వేస్తాం కదా, అలా కాకుండా ఇలా పాతకాలం స్టైల్లో ఉల్లిపాయలని ఇలా మంచిగా వేయించుకొని వేసుకుంటే ఇది ఒక రుచి వస్తుందండి. పచ్చి ఉల్లిపాయలు వేసుకున్న అది కూడా బాగుంటుంది. ఆ టేస్ట్ దానికి, ఈ టేస్ట్ దీనికి. తప్పకుండా ఈసారి chinthapandu pachadi చేసుకున్నప్పుడు ఇలా ఉల్లిపాయల్ని మంచిగా ఇలా వేయించి వేసుకోండి. ఈ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మాకందరికీ కూడా సూపర్గా నచ్చింది. మా అమ్మమ్మ స్టైల్లో ఇలా చూపిస్తున్నాం అనమాట. మా అమ్మమ్మ ఎప్పుడు చింతపండు చేసినా కూడా ఇలానే చేసేదంట. ఇప్పుడైతే తను లేదు, కానీ తను అప్పట్లో చేసిన ఈ రెసిపీస్ అన్నీ కూడా అలా నిలిచిపోతాయి కదా. సో తప్పకుండా మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి ఇలా రోట్లో నూరుకొని ట్రై చేయండి. ఈ టేస్ట్కి అదే మీరు ఫిదా అయిపోతారు. తప్పకుండా ట్రై చేయండి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. ఇలా ఈ నూనె అంతా కూడా ఇందులోకి మంచిగా ఇలా కలిసిపోయాక దీన్ని మనం మంచిగా ఒక జార్లోకి ఎత్తి పెట్టేసుకోవచ్చు. ఇది ఒక పది నుండి పదిహేను రోజుల వరకు నిల్వ కూడా ఉంటుంది. చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మా అమ్మ ఇలా జాడీలోకి మంచిగా ఈ పచ్చడంతా కూడా ఎత్తి పెట్టేసుకుంటున్నాము. ఇలా పచ్చడంతా కూడా ఎత్తుకొని ఈ రోట్లో ఉన్న దాన్ని కూడా అస్సలు మిస్ చేయకండి. చూసారా, ఈ విధంగా చేయితోనే ఇలా మంచిగా వేసుకొని దీన్ని కూడా వేస్ట్ చేసుకోకుండా ఇందులోకి ఎత్తి పెట్టేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా వేడివేడి అన్నంలో కలిపి కూడా చూపిస్తుంది అమ్మ, చూసారా. మేమైతే ఇలా పచ్చడి చేసుకున్నప్పుడు కూరలు ఏమి కూడా తినకుండా ఉట్టి పచ్చడితోనే తింటామండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాము. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ కూడా చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.